Okay, right. So how are you all? Good evening everyone. Right, in our previous class uh, <clears throat> nouns of uh, nouns and its genders మనం క్లాస్లో చెప్పుకున్నాము. మీరు మొదటి నుంచి అబ్జర్వ్ చేసినట్టయితే మన క్లాసెస్ అన్నీ కూడా చాలా సింపుల్ ఫండమెంటల్ గ్రామర్ టాపిక్స్. ఇవన్నీ కూడా ప్రతి విద్యార్థికి చాలా అవసరమైనటువంటి క్లాసెస్. ఇవి విద్యార్థి దశ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఆస్పిరెంట్కి ఈ గ్రామర్ క్లాసెస్ అనేవి చాలా ఎసెన్షియల్. అందుకోసమనే నా వీడియోలో మొదటి నుంచి కూడా నేను ఫస్ట్ ఆల్ఫాబెట్స్ దగ్గర నుంచి అన్నీ కవర్ చేసుకుంటూ వస్తున్నా. మీరు చక్కగా ఈ ప్రతి వీడియోలో ఉన్నటువంటి గ్రామర్ టాపిక్ని వాచ్ చేస్తూ చక్కగా నోట్స్ రాసుకొని మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే so you will definitely learn the grammar and its efficiency and how to use grammar in your communicative English, and also you can improve yourself uh, in solving the question papers. కాబట్టి మీరు చక్కగా ఈ గ్రామర్ని ప్రాక్టీస్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా నిన్నటి మన క్లాసెస్లో ఏం చెప్పుకున్నామంటే నౌన్ అండ్ జెండర్ అని చెప్పుకున్నాము. ఇప్పుడు మనము noun, singular noun and plural noun అంటే సింగులర్స్ అండ్ ప్లూరల్స్ గురించి డిస్కస్ చేద్దాం మనం. Okay, noun and its number, noun and its number. So singular and plural అంటే మనకి ఇంగ్లీష్ గ్రామర్లో తెలుగులో ఏకవచనం బహువచనం ఉన్నట్టు మనకి ఇంగ్లీష్ గ్రామర్లో ఏకవచనాలు బహువచనాలు ఉంటాయి. సో వాటిని సింగులర్స్ అండ్ ప్లూరల్స్ అంటాము. సో వాటిని ఒకసారి మనము ఈరోజు క్లాసులో so noun and its number అనేది డిస్కస్ చేద్దాం. So <clears throat> noun and its number. In this topic I'm going to explain how many numbers are there in English language. Okay, there are two numbers in English. Okay, so English లో మనకి ఎన్ని నెంబర్లు అని చెప్తాను ఇక్కడ. There are two numbers. One is singular number and other one is plural number. దీన్నే మనం తెలుగులో ఏకవచనం బహువచనం అంటాం. Okay, singular noun and singular number and plural number, right? So singular number అంటే సింగులర్ నంబర్ అన్న సింగులర్ నౌన్ అన్న ఒకటే. Okay, singular number. So a noun that denotes only one person or thing. Okay, so మనకు ఉన్నటువంటి డెఫినేషన్ ఏమంటుంది ఇక్కడ, ఆ నౌన్ ఏదైతే ఉంటుందో ఆ నౌన్ అనేది ఒక పర్సన్ని కానీ ఒక థింగ్ని కానీ తెలియజేస్తే దాన్ని మనం సింగులర్ నెంబర్ అని చెప్తున్నాము. So that is there in the definition. A noun that denotes only one person or one thing is called singular number. Okay, so in this definition that noun denotes only one number or one thing. Example, boy, girl, book, pen, wall, watch, okay, fan, like that. Uh, only one number it can be denoted by a noun. That is called singular number. And plural number అంటే బహువచనం. తెలుగు దాన్ని మనం బహువచనం అంటాము. ప్లూరల్ నౌన్ నంబర్ ఏంటంటే a noun that denotes more than one person or thing is called plural noun. So దాన్ని మనం ఎలా రాసుకున్నాం ఇక్కడ? బాయ్స్, గర్ల్స్, బుక్స్, ఇలా మనం అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఏవైతే సింగులర్ నౌన్స్ ఉంటాయో వాటికి మనము ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ నెంబర్ అవుతుంటాయి. సో ఇక్కడ మనకి ఇదే డెఫినేషన్. సింగులర్ నెంబర్ అంటే ఏంటి, ప్లూరల్ నెంబర్ అంటే ఏంటి. ఓకే, అందులో ఆ నౌన్ని ఆ నౌన్ అనేది సింగులర్ నౌన్ సింగులర్ నెంబర్ ఎలా డినోట్ చేస్తుంది, ప్లూరల్ నెంబర్ ఎలా డినోట్ చేస్తుందో చూసాము. ఇప్పుడు మనము నెక్స్ట్ ఆ స్టెప్ ఏంటి అంటే అసలు ఈ ప్లూరల్ నంబర్స్ అంటే ప్లూరల్ నౌన్స్ మనం ఎలా ఫామ్ చేయాలి అంటే లాస్ట్ మనం లాస్ట్ క్లాస్లో ఫెమినైన్ జెండర్, మస్కులైన్ జెండర్ చూసాము. సో మస్కులైన్ జెండర్ నుంచి ఫెమినైన్ జెండర్ ఎలా ఫామ్ చేసాము, అదేవిధంగా అబ్స్ట్రాక్ట్ నౌను, కలెక్టివ్ నౌన్, ఆ నౌన్స్ కూడా చూసాము. సో ఇది మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఉన్నటువంటి నౌన్లో ఒక భాగంగా చెప్పుకుంటున్నాము. Noun and its classification, right? Five kinds of nouns, it was already there in in our previous class. So ఇంకా నౌన్ టాపిక్లోనే మనం ఉన్నాం. ఆ నౌన్లో ఈ రోజు మనము ఈ singular number and plural number అని చెప్పుకుంటాం. ఇప్పుడు మనం ఏం చూద్దామంటే ఈ సింగులర్ నెంబర్ నుంచి ప్లూరల్ నెంబర్ ఎలా ఫామ్ చేయొచ్చో ఒకసారి నేను చూపిస్తాను మీకు. Okay, right. Formation of plurals అంటే మనం ప్లూరల్స్ని ఎలా ఫామ్ చేయాలి అనేది దీని ద్వారా నేర్చుకుందాం. అంటే సింగులర్కి నుంచి ప్లూరల్ ఎలా ఫామ్ అవుతుందో ఒకసారి చూద్దాం. By adding S to the singular noun. జనరల్గా మనము సింగులర్ నౌన్ నుంచి ప్లూరల్ నౌన్ ఫామ్ చేయాలంటే దానికి ఆ ఆ యొక్క నౌన్కి ఎస్ యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుంది జనరల్గా మనకి. ఓకే, అది ఇక్కడ చూద్దాం చూడండి. సింగులర్ అండ్ ప్లూరల్, ఇక్కడ బాయ్ అని ఉంటే బాయ్స్ అని పెట్టాం, అంటే ఎస్ యాడ్ చేసాం. కౌ ఉంటే కౌస్ అని పెట్టాం. బుక్ ఉంటే బుక్స్. ఓకే, బాయ్, ఓకే బాలుడు, బాలురు, okay cow, cows, okay book పుస్తకము, పుస్తకాలు, ఇలా పెట్టాం. ఓకే, ఇది జనరల్గా మనకి ఒక సింగులర్ నౌన్ నుంచి ఒక ప్లూరల్ నౌన్ ఫామ్ చేయాలంటే దానికి ఎండింగ్లో ఎస్ యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుంది. ఓకే, సో అదే ఇక్కడ రూల్ రాసాం మనం. ఫస్ట్ రూల్ వచ్చేసి by adding S to the singular noun, right? So ఇలా మనం చేసాం. రెండో రూల్లో ఒక ప్లూరల్ ఫామ్ ని ఎలా చేస్తుందో చూడండి. ఇక్కడ బై యాడింగ్ ఈఎస్ అంటే ఈఎస్ అనే లెటర్స్ ని యాడ్ చేయటం ద్వారా, అంటే సింగులర్ నౌన్ కి ఎండింగ్ లో ఈఎస్ అనేటువంటి లెటర్స్ యాడ్ చేయటం ద్వారా అది ప్లూరల్ అవుతుంది. మనం ఫస్ట్ రూల్ ఏం చూసాము అని అంటే, ఫస్ట్ రూల్ ఏం చూసామంటే ఓన్లీ నౌన్ కి ఎస్ యాడ్ చేస్తే it becomes plural. Whereas when we come to the second rule, how the plural form is formed by adding E S letters. అంటే ఈఎస్ అనే లెటర్స్ ని సింగులర్ కి యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుందట. అది ఎప్పుడు యాడ్ చేయాలి మనము అని అంటే, ఏవైతే నౌన్స్ ఆ నౌన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నౌన్స్ ఎస్ లెటర్తో కానీ, ఎస్హెచ్ లెటర్తో కానీ, సిహెచ్ సిహెచ్ లెటర్స్తో కానీ, ఎక్స్ లెటర్స్తో కానీ ఎండ్ అయితే, ఓకే, ఏవైతే నౌన్స్ అనేవి ఎస్ లెటర్స్తో కానీ, ఎస్హెచ్ లెటర్స్తో కానీ, సిహెచ్ లెటర్స్తో కానీ, ఎక్స్ లెటర్తో కానీ ఎండ్ అయితే ఆ నౌన్కి మనము ఈఎస్ అనేటువంటి లెటర్స్ యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుంది. ఒకసారి మీకు అబ్జర్వ్ చేయండి మీరు. క్లాస్, క్లాసెస్ అంటే లాస్ట్ ఎస్తో ఎండ్ అయింది క్లాస్. ఓకే, క్లాస్ ఇక్కడ చూడండి సిఎల్ఏ ఎస్ఎస్ అంటే ఎస్ ఎండ్ అయింది కదా. దీన్ని ప్లూరల్ ఫామ్ చేయాలంటే క్లాసెస్ ఈఎస్. ఓకే, ఈఎస్ అనే లెటర్ యాడ్ చేసాం మనం. ఓకే, ఈఎస్ అనే లెటర్స్ యాడ్ చేస్తే it becomes. ఇక్కడైతే ఏం యాడ్ చేసాం, just boy boys only S add చేసాం. కౌకి కౌస్ అంటే ఎస్ యాడ్ చేసాం. ఇక్కడ బుక్ బుక్స్. కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ ఏవైతే వర్డ్స్ ఏవైతే నౌన్స్ ఎస్తో కానీ ఎస్హెచ్తో కానీ సిహెచ్తో కానీ ఎక్స్తో కానీ ఎండ్ అయితే వాటిని ప్లూరల్ చేయాలంటే మనం ఈఎస్ఎన్ లెటర్స్ యాడ్ చేయాలి. చూడండి, క్లాస్, క్లాసెస్, బ్రష్, బ్రష్ అంటే ఎస్హెచ్తో ఎండ్ అయింది కాబట్టి ఓకే రైట్. ఇక్కడ బ్రష్ తోటి మనకి ఇక్కడ బ్రష్ చూస్తే ఆ బ్రష్ బిఆర్యుఎస్హెచ్ బ్రష్ ఎస్హెచ్తో ఎండ్ అయింది. ఎస్హెచ్ ఎండ్ కాబట్టి బిఆర్యుఎస్హెచ్ఈఎస్. ఓకే, బ్రష్ ఎస్ అంటే ఈఎస్ అనే లెటర్స్ మనం యాడ్ చేస్తాం. ఇక్కడ బ్రాంచ్ సిహెచ్ లెటర్స్తో ఎండ్ అయింది బ్రాంచ్, సో ఈఎస్తో యాడ్ అయింది ఇక్కడ. ఓకే, బ్రాంచెస్ అంటే ఈఎస్ లెటర్స్ యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుంది. ట్యాక్స్, ట్యాక్స్ ఓకే, సో ఇక్కడ ట్యాక్స్ అనేటువంటి ఆ వర్డ్లో ఎక్స్ ఎండ్ అయింది కాబట్టి ఈఎస్ వచ్చేసింది. ఈఎస్ యాడ్ చేస్తే అనేది ప్లూరల్ అవుతుంది. జనరల్గా మనం ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే సింగులర్ నౌన్కి డైరెక్ట్ ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుంది అనుకుంటారు. అలా కాకుండా మనము వాటి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ రూల్స్ ప్రకారం మనము ఆ ఫాలో అయితే సింగులర్ ప్లూరల్ అనేవి it becomes very easy, right? Kiss, kisses. Okay, దీని కూడా ఎస్ ఎండ్ అయింది కాబట్టి ఈఎస్ ఈఎస్ అనే లెటర్స్ వచ్చాయి. అదేవిధంగా మనం జనరల్గా వాచ్, వాచెస్. దీన్ని ఎస్ ఉత్త ఎస్ యాడ్ చేసాం అనుకోండి, అది కాదు, స్పెల్లింగ్ మిస్టేక్ అవుతుంది. కాబట్టి దాన్ని ఏం చేయాలి మనము? వాచెస్. ఓకే, అలా. ఓకే, మనము ఫస్ట్ దాంట్లో ఫస్ట్ రూల్ ఏం చేసాము? జస్ట్ ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అండి. సెకండ్ దాంట్లో ఏం యాడ్ చేసాము అంటే ఏవైతే సింగులర్స్ ఎస్తో కానీ సిహెచ్తో కానీ ఎస్హెచ్తో కానీ ఎక్స్తో కానీ ఎండ్ అయితే అప్పుడు మనం ఏం యాడ్ చేయాలంట? ఈఎస్ అనేటువంటి లెటర్స్ యాడ్ చేస్తే it becomes plural. Okay, right. So మనము నెక్స్ట్ థర్డ్ పాయింట్లో సింగులర్ నౌన్స్ ప్లూరల్లోకి ఎలా చేంజ్ అవుతుందో థర్డ్ పాయింట్లో చూద్దాం. రైట్, సి నెక్స్ట్ థర్డ్ పాయింట్లో మనం డిస్కస్ చేసేది ఏంటంటే most nouns ending in O also form the plural by adding E S. Second రూల్లో మనం ఏం చూసామంటే ఫస్ట్ ఫస్ట్ పాయింట్లోనేమో జస్ట్ ఎస్ యాడ్ చేసి ప్లూరల్ అయింది. సెకండ్ దాంట్లోనే మనం ఏం చేసామంటే ఏ సింగులర్ నౌన్ అయితే ఎస్తో కానీ ఎస్హెచ్తో కానీ సిహెచ్తో కానీ ఎక్స్తో కానీ ఎండ్ అయితే ఈఎస్ యాడ్ చేసాం. ఈ థర్డ్ పాయింట్లో కూడా మనకి ఏ నౌన్ అయితే ఓతో ఎండ్ అవుతుందో, okay, the noun that ends with O letter and to become plural form it must be added E S letters. Okay, so అంటే దాన్ని ప్లూరల్ చేయాలి అని అంటే ఈఎస్ లెటర్స్ కూడా యాడ్ చేయాలట. ఓకే, ఇక్కడ చూడండి, అంటే సేమ్ గతంలో సెకండ్ పాయింట్ కూడా మనం ఈఎస్ లెటర్స్ యాడ్ చేసాం. ఇక్కడ ఓతో ఎండ్ అయినటువంటి వాటిలో కూడా మనము ఈఎస్ లెటర్స్ యాడ్ చేసుకుంటూ రావాలి. అంటే మరి మనము ఈ పాయింట్ని సెకండ్ పాయింట్లో చెప్పొచ్చు, కానీ సెకండ్ పాయింట్లో ఎందుకు చెప్పలేదనేది మీకు ఇప్పుడు చెప్తా. రైట్, ఇక్కడ చూడండి, buffalo singular, buffalo singular and buffaloes, okay plural. దేంతో ఎండ్ అయింది ఇక్కడ? ఓతో ఎండ్ అయింది, ఓ తోటి. ఇక్కడ ఓతో ఎండ్ అయింది కాబట్టి ఇక్కడ మనం ఏమేం చేస్తాం, ఇక్కడ ఈఎస్ లెటర్స్ అనేవి యాడ్ చేసాము. ఓకే, పొటాటో. ఈ పాయింట్ ఏం చెప్తుంది? Most nouns ending in O. Okay, A words అయితే అంటే మోస్ట్ నౌన్స్ అంటే చాలా వరకు, అంటే కొన్ని కాకుండా చాలా వరకు ఓతో ఎండ్ అయిన వాటికి ఈఎస్ యాడ్ చేస్తేనే అది ప్లూరల్ అవుతుందట. Buffalo, buffaloes, potato, potatoes, negro, negroes, hero, heroes, mango, mangoes, volcano, volcanoes, echo, echoes. Okay, so ఇక్కడ ఎకో అంటే తెలుసు కదా, ధ్వని, ప్రతిధ్వని, ధ్వని, ధ్వనులు అని. వాల్కనో అంటే మనకి అగ్నిపర్వతాల ఆ చివర్లో లావాలాగా పగిలుద్ది కదా, దాన్ని మనం వాల్కనో అంటాం. Volcano, volcanoes, mango, mangoes. Okay, మామిడి పండు. Okay, hero, heroes. Okay, negro, negro అంటే మనకు సౌత్ ఆఫ్రికా ఉన్నటువంటి ఒక ఒక రేస్ అనమాట, ఒక జాతి ఉన్నటువంటి ఒక వ్యక్తిని మనము నీగ్రో అంటాం. నీగ్రో, నీగ్రోస్. పొటాటో అంటే బంగాళాదుంప, potato, potatoes, buffalo, buffaloes. Buffalo అంటే మీకు తెలుసు. ఓకే, సో కాబట్టి ఇలా మనకి the words which are ending in O letter To form these words as plural we must add S letters at the ending of the singular nouns to become plural form. అంటే ఈ ఓతో ఎండ్ అయ్యేటువంటి ఆ ప్రతి పదానికి మనము ఈఎస్ లెటర్స్ యాడ్ చేసుకుంటూ పోతే ఇవి ప్లూరల్ గా అవుతాయట. ఇది మోస్ట్ ఆఫ్ the nouns అని చెప్పాడు, కానీ కొన్ని మాత్రము అలా కావట. అది ఎందుకు కావు, ఎలా కావని మనం ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ లో చూద్దాం. Okay right, see fourth point లో మనం ఏం డిస్కస్ చేసుకుంటే చాలా most of the nouns ending in O, ఓతో end అయితే మనం ఈఎస్ యాడ్ చేద్దాం చెప్పుకున్నాం. ఈఎస్ యాడ్ చేస్తే వాటి ప్లూరల్ అవుతుందని మనము గత పాయింట్లో చూసాము. ఇప్పుడు ఈ ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి మనము ఫ్యూ నౌన్స్, కొన్ని నౌన్స్ మాత్రమట ఓతో ఎండ్ అయినటువంటి నౌన్స్ కొన్ని జస్ట్ ఎస్ యాడ్ చేస్తే సరిపోతుందట. జస్ట్ ఎస్ యాడ్ చేస్తే సరిపోతుందంట. So few nouns ending in O merely add S to form plural. Okay, so plural చేయాలంటే వాటికి ఎస్ యాడ్ చేయాలంటే కొన్ని. థర్డ్ పాయింట్ ఏమో చాలా నౌన్స్ ఓతో ఎండ్ అయిన వాటికి మనం ఈఎస్ యాడ్ చేసాం. ఇక్కడ మాత్రం కొన్ని నౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఓతో ఎండ్ అవుతుందంటే దానికి ఎస్ యాడ్ చేస్తే సరిపోతుందంట. సో ఇక్కడ dynamo, dynamos, canto, cantos, solo, solos, commando, commandos, motto, mottos, radio, radios, piano, pianos, logo, logos. Okay, ఇక్కడ మరి అక్కడ ఓనే ఉంది, ఇక్కడ ఓనే ఉంది, కానీ ఈ కొన్ని స్పెసిఫిక్ వర్డ్స్ మాత్రం ఖచ్చితంగా మనం వాటిని ఎస్ పెడితేనే ప్లూరల్ అవుతుంది. ఈఎస్ పెడితే దాని స్పెల్లింగ్ మిస్టేక్ అవుతుంది. సో మనకి ఇక్కడ డైనమో అంటే లైక్ ఒక చార్జబుల్ బ్యాటరీ ఉంటుంది కదా, అదనమాట. సో క్యాంటో అంటే ఒక పోయమును మనము డివైడ్ చేసుకుంటే దాన్ని క్యాంటో అంటాము. సోలో అంటే సింగిల్ అని అర్థము. Okay, commando, commando and commandos అంటే ఇక్కడ మనం ఒక ఆర్మీలో ఒక ఎవరైతే కమాండ్ ఆజ్ఞలు ఇచ్చే వాళ్ళు మనం కమాండో అంటాము. సో మోటో అంటే మనకు ఉన్నటువంటి ఎయిమ్స్ లాంటివి. సో రేడియో తెలుసు కదా మీకు, రేడియోస్. మనకి ఆ పియానో అంటే ఒక సంగీత వాయిద్యము. సో లోగో అంటే ఒక చిన్న చిహ్నం లాంటిది. సో ఈ విధంగా ఈ వర్డ్స్ మాత్రం పర్టికులర్ కొన్నిటికి మనము ఎస్ మాత్రమే యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ మనము ఫోర్త్ పాయింట్ లో ఇంకా కొన్ని వర్డ్స్ మనము ప్లూరల్ ఎలా చేద్దామో చూద్దాం. రైట్, నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ లో మనం ఏం చూసుకున్నట్టయితే ఇక్కడ నౌన్స్ ఎండింగ్ ఇన్ why అంటే ఏ నౌన్స్ అయినా వైతో ఎండ్ అయితే, వైతో ఎండ్ అయితే ఆ వైతో end preceded by a consonant form their plural by changing Y into I and adding E S. ఇక్కడ చూడండి, ఏ వర్డ్ అయినా వైతో ఎండ్ అయ్యి దాని ముందు దాని ముందు కాన్సోనెంట్, దాని ముందు కాన్సోనెంట్ లెటర్ ఉంటే, ఓకేనా. సో ఇక్కడ వైకి ముందు ఏముంది, ఇది వై తర్వాత, ఇది వైకి ముందు, వై ముందు ఏముంది, కాన్సోనెంట్ ఉంది. సో ఇక్కడ అదే ప్రిసీడెడ్ బై ఏ కాన్సోనెంట్ అంటే ప్రిసీడ్ అంటే ముందు ఉంటుంది. ఓకే, ఏ వర్డ్ అయినా వైతో ఎండ్ అయినప్పుడు వైకి ముందున్న లెటర్ ఏదైనా కాన్సోనెంట్ ఉంటే అది ఏమవుతుందా అంట అంటే ఆ why I లాగా చేంజ్ అయ్యి ఈఎస్ యాడ్ అవుతుందంట. ఓకేనా? సో ఇక్కడ దీంట్లోకి ఇంటూ అంటే ఐలోకి చేంజ్ అయితే మనం అప్పుడు ఏం చేయాలి? ఈఎస్ యాడ్ చేయాలి. అప్పుడు ఈఎస్ యాడ్ చేస్తే అప్పుడు ఏమవుతుంది? It becomes plural. Okay, so మనం ఫిఫ్త్ పాయింట్లో మళ్ళీ ఒకసారి చెప్తున్నా. So nouns nouns okay nouns ending in Y. Okay, A nouns అయితే వైతో ఎండ్ అవుతాయో అప్పుడు ఆ టైంలో ఆ వైకి ముందు, రైట్, సో ఆ వైకి ముందు preceded, it is preceded by consonant. Consonant కనుక ఉంటే అప్పుడు ఏమైందంట? Why becomes I అయిద్దట. I కాగానే వెంటనే మనం దానికి ఏమి యాడ్ చేయాలట? ఈఎస్ యాడ్ చేస్తే దానికి అది ప్లూరల్ ఫామ్ గా అవుతుంది అనమాట. చూడండి ఒకసారి ఎగ్జాంపుల్, బేబీ. ఈ బేబీ అనే వర్డ్లో baby is ended with letter Y, వైతో end అయింది, అవునా కాదా? బేబీ అనేది వైతో ఎండ్ అయింది. సో దీన్ని ప్లూరల్ ఫామ్ చేయాలంటే మనం జనరల్ మనం ఏం చేస్తాము? ఆ బిఏ బేబీకి ఏమంటే ఎస్ యాడ్ చేస్తాం జనరల్ అయితే. ప్లూరల్ కావాలంటే అలా కాదు. ఓకే, ఇలా యాడ్ చేయకూడదు. సో బేబీ, బేబీకి ఈ వై ముందు కాన్సనెంట్ ఉంది కాబట్టి ఏమైందంటే ఇక్కడ it becomes I. Baby, babies, B A B I E S, baby, babies. Okay, అలా మనం అలా చేంజ్ అయింది అనమాట. బిఏ బిఐఈఎస్. ఓకే, వైతో ఉన్న అన్ని కూడా ఐలోకి చేంజ్ అయ్యి అప్పుడు మనం ఈఎస్ యాడ్ చేస్తే it becomes plural. Baby, babies. City, C I T Y, C I T I E S. ఇక్కడ వై కాస్త ఏమైంది? ఐ అయింది. ఐ కావటం వల్ల మనము ఇక్కడ ఈఎస్ యాడ్ చేయాల్సి వస్తుంది. Story, sto okay sorry story, stories, right? Story, stories. Army, armies. Lady, ladies. బాగా అబ్జర్వ్ చేయాలి. ఓకే, ఈ వర్డ్ వైతో ఎండ్ అయింది, దాని తర్వాత మనం ఇక్కడ ఐ ఐగా చేంజ్ అవ్వాల్సి వచ్చింది, అప్పుడు మనం ఈఎస్ యాడ్ చేసినాం. Pony, ponies. Daisy, daisies. Okay, right. So ఇక్కడ మనము వీటి అర్థాలు కూడా ఒకసారి చూద్దాం. బేబీ అంటే తెలుసు కదా, చిన్న పాప, బేబీ బేబీస్ అంటాం. సిటీ అంటే ఒక చిన్న పట్టణం లాంటిది సిటీ. స్టోరీ అంటే ఒక కథ, స్టోరీ స్టోరీస్. ఆర్మీ అంటే తెలుసు కదా మీకు, సైన్యము. సో లేడీ అంటే ఒక లేడీ, ఒక female, lady ladies. So pony అంటే బేబీ హార్స్ అనమాట, గుర్ర పిల్లని మనం పోనీ అంటాం. సో డైసీ అంటే ఒక ఒక ఫ్లవర్, ఒక flower. Okay, so daisy daisies. Okay, ఇలా ఈ విధంగా మనము ఏవైతే the words ఏవైతే వైతో ఎండ్ అయినటువంటి వర్డ్స్ ఉంటాయో సో ఆ వాటికి మనము ప్లూరల్ చేయాలంటే ఆ ప్లూరల్లో ఉన్నటువంటి ఆ వర్డ్కి ఐ లాగా why becomes I, ఐలోకి చేంజ్ అయితే అప్పుడు మనం ఈఎస్ లెటర్స్ యాడ్ చేస్తే it becomes plural అనమాట. సో మనం నెక్స్ట్ పాయింట్ ఏంటో డిస్కస్ చేద్దాం.
రైట్. నెక్స్ట్ ఇప్పుడు ఇంత ఏం చేసామంటే ఫిఫ్త్ పాయింట్లో మనము nouns ending in Y preceded by a consonant అన్న. కాన్సనెంట్ మీకు ఫస్ట్ ఫస్ట్ క్లాస్ మీకు తెలుసు కాన్సనెంట్స్ ఇంగ్లీష్ మనకి ఆల్ఫాబెట్స్లో what are the vowels and what are the consonants, A E I O U are the vowels అని చెప్పుకున్నాం. కాన్సనెంట్స్ అంటే ఆ ఐదు కాకుండా మిగతా లెటర్స్ మనం కాన్సనెంట్ ట్రీట్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్లో మనము ఏ వర్డ్ అయితే వైతో ఎండ్ అయినప్పుడు దాని ముందు కాన్సనెంట్ ఉంటే అది ఐలాగా మారి దానికి ఈఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అయింది. కానీ ఇప్పుడంటే ఏంటి, ఆ nouns ending in Y preceded by a vowel, అంటే ఓవెల్ లెటర్ కనుక ఉంటే ఓవెల్ లెటర్ కనుక ఉంటే form their plural by adding S at the end. ఇప్పుడు జస్ట్ ఎస్ యాడ్ చేస్తే సరిపోతుందని చెప్తున్నాడు. అంటే గత ఎగ్జాంపుల్స్లోనే మనము why becomes I అయింది, దానికి ఎస్ యాడ్ చేసాము. ఇక్కడ మాత్రం ఎందుకు యాడ్ చేసామంటే ఆ వైకి ముందు ఏమొచ్చిందట, కాన్సోనెంట్ లెటర్ వచ్చింది ఇక్కడ. ఓకే, కాన్సోనెంట్ లెటర్ వచ్చింది. ఆ కాన్సోనెంట్ లెటర్ వచ్చినప్పుడు మనకి ఏం చేసాము ఇక్కడ అంటే జస్ట్ ఈఎస్ యాడ్ చేసాము. రైట్. ఇప్పుడు మనకి కాన్సోనెంట్ లెటర్ ఇక్కడ ఏమొచ్చిందట, ఓవెల్ లెటర్ వచ్చిందట. డిఏవై డే, డిఏవై డే అంటే దేంతో ఎండ్ అయింది ఇక్కడ, వైతో ఎండ్ అయింది. ఓకే, ఇప్పుడు మనము ఓన్లీ ఇక్కడ ఓవెల్తో ఎండ్ అయినప్పుడు చూడాలి, మనం అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ వైకి ప్రిసీడ్ బై ఓవెల్ ఉందా, కాన్సనెంట్ ఉందా. మనం గత ఎగ్జాంపుల్ ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ బేబీ అని రాసాం, బిఏ బివై బేబీ సిటీ అని రాసాం. ఓకే, ఇక్కడ ఏమైంది, బిఏ బేబీస్ అన్నాము, సిటీస్ అన్నాం. Okay, baby baby city cities అన్నాం. ఇక్కడ వైతో ఎండ్ అయింది, ఇక్కడ వైతో ఎండ్ అయింది. రైట్. కానీ ఇక్కడేమో ఈఎస్ వచ్చింది, ఇక్కడేమో ఎస్ఏ వచ్చింది. ఓకే, చెప్పాం డెఫినేషన్ రీజన్ ఏముందో, వై వై ముందు గనక కాన్సోనెంట్ ఉంటే అది ఐలోకి చేంజ్ అయ్యి ఈఎస్ యాడ్ అవుతుంది. వై ముందు గనక ఓవెల్ ఉంటే జస్ట్ ఎస్ యాడ్ చేస్తే it becomes plural. Okay, so day days, key keys, ray rays, monkey monkeys, boy boys, bay bays. చూడండి ఇక్కడ ప్రతి వై ముందు ఏముందట, ఓవెల్ సౌండ్ ఉంది, ఓవెల్ లెటర్ ఉంది. ఏ ఉంది, ఈ ఉంది, ఏ ఇక్కడ ఈ ఉంది, ఓ ఉంది, ఏ ఉంది. ఓకే, సో అదే ఇక్కడ చూస్తే బి ఉంది, టీ ఉంది, ఈ రెండు కూడా కాన్సనెంట్ అనమాట. కాబట్టి దాన్ని దీనికి వేరియేషన్ అర్థమైంది అనుకుంటున్నా. ఓకే, సో మనము నెక్స్ట్ ప్లూరల్ ఫామ్ కావడానికి ఇంకొక పాయింట్ చూద్దాం. రైట్. సో మనకి సెవెంత్ పాయింట్లో చూసుకున్నట్టయితే ఒకసారి the following nouns ending in F R F E, ఏవైతే నౌన్స్ ఎఫ్తో కానీ ఎఫ్ఈతో కానీ ఎండ్ అయ్యే నౌన్స్ కనుక ఉంటే Form their plural. ఆ యొక్క నౌన్స్ కి ప్లూరల్ ఎలా ఫామ్ చేయాలంటే బై చేంజింగ్ ఎఫ్ఆర్ఎఫ్ఈ. ఆ ఎఫ్ఆర్ఎఫ్ఈతో వచ్చేటువంటి ఆ ఎండ్ అయితే వర్డ్స్ అవి రెండు కాస్త వీలోకి చేంజ్ అవుతాయట. మనం ఇంతకుముందు చెప్పాం కదా why becomes I అని. అలా ఇక్కడ ఆ ఎఫ్ కానీ ఎఫ్ఈతో వచ్చేటువంటి వర్డ్స్ వీలోకి చేంజ్ అయ్యి అప్పుడు ఈఎస్ అనేటువంటి లెటర్స్ యాడ్ చేస్తే it becomes plural. Okay, so మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకసారి ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమైంది. థీఫ్, టిహెచ్ఐఎఫ్, థీఫ్ అంటే దేంతో ఎండ్ అయింది? ఎఫ్తో ఎండ్ అయింది. ఇక్కడ ఎఫ్తో ఎండ్ అయింది, థీఫ్. ఓకే, ఇలా ఎఫ్తో ఎండ్ కావాలి, లేదంటే ఎఫ్ఈతో ఎండ్ కావాలి. ఎక్కడ ఉంది ఎఫ్ఈ? చూడండి ఇక్కడ ఎఫ్ ఎఫ్ఈ అంటే ఏ వర్డ్ అయినా ఎఫ్తో కానీ ఎఫ్తో కానీ ఎఫ్ఈతో కానీ ఎండ్ అయితే, ఓకే చూడండి ఇక్కడ ఎఫ్ఈతో ఎండ్ అయింది. Thief, life, loaf, half, leaf. Okay, so ఇక్కడ షీఫ్, సెల్ఫ్, వైఫ్, ఇక్కడ ఎఫ్ఈతో ఎండ్ అయింది, వైఫ్, వూల్ఫ్. ఓకే, ఇలా ఈ విధంగా మనం చూసినట్లయితే ఏ వర్డ్ అయినా ఏ నౌన్ అయినా ఎఫ్ కానీ ఎఫ్యుతో కానీ ఎండ్ అయితే దాన్ని ప్లూరల్ చేయాలంటే ఆ లెటర్స్ కాస్త వీలోకి చేంజ్ అయితే అట, వీలోకి చేంజ్ అయిన తర్వాత దానికి మనము ఈఎస్ యాడ్ చేస్తే it becomes plural. So చూడండి థీఫ్, థీవ్స్. ఓకే, ఇక్కడ ఎఫ్ఈ లేదు, ఇక ఈఎఫ్ కానీ ఎఫ్ కానీ లేదు, వి వచ్చేసింది. థీవ్స్, థీవ్స్, వీలోకి వచ్చేసింది, థీవ్స్, ఈఎస్ యాడ్ చేసాం. దొంగ, దొంగలు. లైఫ్, లైఫ్ అంటే జీవితము, లైఫ్, లైఫ్స్ అయింది, ప్లూరల్ ఫామ్ లైఫ్స్ అయింది, right. So life, lives. So loaf, L O F, loaf, loaves. Okay, loaf అంటే బ్రెడ్, బ్రెడ్ ముక్క అనమాట, లోఫ్ ఒక piece of bread, loaf, loaves. ఇక్కడ ఎఫ్, ఎఫ్ తోటి ఎండ్ అయింది కదా, ఇక్కడ వచ్చేసరికి ఎఫ్ కాస్త పోయి ఏమైంది, వి వచ్చింది, లోఫ్, లోవ్స్. ఆఫ్, ఆఫ్ అంటే సగభాగం, ఆఫ్, హ్యావ్స్, హెచ్ఏఎల్విఎస్, హ్యావ్స్ అంటే హ్యావ్స్ అంటే ప్లూరల్ ఫామ్, హాఫ్ కి plural form halves. Okay, leaf, leaves, ఆకు, ఆకులు. సో షీఫ్, షీవ్స్, షీఫ్ అంటే బండిల్ ఆఫ్ స్టాక్స్ అనమాట, గడ్డి పరకలు ఉంటాయి కదా వాటి మోపును మనము షీఫ్ అంటాం అనమాట, sheaf, sheaves. Self, selves. Okay, possessive pronoun యొక్క రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ యొక్క వర్డ్ అనమాట ఇది. Self, yourself, yourself, yourselves అంటాం, తనకు తానుగా చెప్పుకోవడానికి. Self, selves, plural form. Wife, F అయింది, it becomes V, విలోకి change అయింది అండ్ దీనికి ఈఎస్ యాడ్ చేసాము, వైఫ్స్ అయింది. సో వూల్ఫ్, వూల్ఫ్స్ తోడేలు అనమాట, wolf, wolves, wolves, right. So ఇలా ఈ విధంగా, సో ఇలా మనము ఏవైతే నౌన్స్ ఆ ఎఫ్ తో కానీ ఎఫ్ఈతో కానీ ఎండ్ అయితే అవి ఎగ్జాంపుల్స్ లో లాగా మనకి అది వీలోకి చేంజ్ అయ్యి ఎఫ్ మారిపోయి వీలోకి చేంజ్ అయ్యి ఈఎస్ యాడ్ చేస్తే it becomes plural అని మనము చెప్పుకున్నాం, రైట్. నెక్స్ట్ మనము ఎయిత్ పాయింట్ ఏముందో ఒకసారి చూద్దాం, రైట్.
రైట్. ఇప్పుడు మనం ఎయిత్ పాయింట్లో చూసుకున్నట్టయితే కొన్ని నౌన్స్ ఇప్పుడు ఎఫ్ తో ఎండ్ అయినటువంటి వర్డ్స్ ఎఫ్ కానీ ఎఫ్ఈ తో ఎండ్ అయితే అది ఈలోకి చేంజ్ అయిన తర్వాత ఈఎస్ యాడ్ చేసి ప్లూరల్ అవుతుంది. కానీ కొన్ని నౌన్స్ మాత్రము ఎఫ్ తో ఎండ్ అయినప్పటికీ ఓన్లీ ఎస్ యాడ్ చేస్తే అది ప్లూరల్ అవుతుందంట. ఆ వర్డ్స్ ఏంటో చూద్దాం ఒకసారి చూడండి. However some nouns ending in F, F తో ఎండ్ అయ్యాయి, ఎఫ్ తో ఎండ్ అయ్యేటువంటి ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వర్డ్స్ జస్ట్ ఎస్. ఇంతకుముందు ఏమో ఎఫ్ కానీ ఎఫ్ఈ కానీ ఎండ్ అయితే వాటికి మనము వి విలోకి చేంజ్ అయ్యి ఈఎస్ యాడ్ చేసాం. ఇక్కడ ఏమవుతుందంట అంటే ఆ ఎఫ్ ఉంటే జస్ట్ మనం దానికి ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుంది. ఓకే, సింగులర్ ప్లూరల్ చూద్దాం. ఇక్కడ చీఫ్, చీఫ్స్, చీఫ్స్. అప్పుడు మనం ఏమైందంటే అప్పుడు గతంలో మనం చూసినప్పుడు ఇక్కడ చూసాం ఒక వర్డ్, ఏం వర్డ్ చూసాం ఇక్కడ? Wife, wives. Okay, ఇక్కడ చూడు మనం ఏం ఏమనుకున్నాం ఇక్కడ వైఫ్, వైఫ్స్. ఓకే, ఇక్కడ ఎఫ్ఈతో కాస్త ఏమైంది ఇక్కడ వీలోకి చేంజ్ అయింది ఇక్కడ, కానీ ఇక్కడ వచ్చి అట్లా చేంజ్ అవ్వట్లే. Chief, chiefs, roof, roofs, gulf, gulfs, cliff, cliffs, proof, proofs. Okay, so ఇక్కడ చీఫ్ దానిలాగా మనము చీఫ్స్ కావట్లేదు. ఓకే, గత ఎగ్జాంపుల్ గత పాయింట్ సెవెంత్ పాయింట్ వచ్చినట్టుగా chief, chiefs, the thief, thieves, life, lives అలా కావట్లేదు. ఇక్కడ డిఫరెంట్గా అవుతుంది. అంటే జస్ట్ ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్. అంటే ఈ వర్డ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. చీఫ్, చీఫ్స్ ముఖ్యమైన వాళ్ళు, చీఫ్ అంటే ముఖ్యమైన వాళ్ళు, chief, chiefs. Okay, roof, roofs, పై భాగాన్ని మనం రూఫ్ అంటాం, roof, roofs. Gulf, gulfs. Gulf అంటే ఎర్త్ కింద ఉండే ఒక అగాధం అన్నట్టు, అంటే ఒక హోలో పార్ట్ అన్నమాట. ఓకే, దాన్ని మనము గల్ఫ్ అంటాం, గల్ఫ్, గల్ఫ్స్. క్లిఫ్ అంటే శిఖరం. ఓకే, పర్వతాల మీద ఉండే శిఖరం ఉంటుంది, దాన్ని క్లిఫ్ అంటాం, cliff, cliffs. Proof, proofs. Proof అంటే ఆధారాలు. సో ఈ విధంగా మనము ఈ ఎగ్జాంపుల్స్ లో మనం ఏం చూసామంటే సో ఏవైతే వర్డ్స్ ఎఫ్ తో ఎండ్ అయ్యి ఉన్న వాటికి జస్ట్ సింపుల్ గా ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుందని మనం ఈ పాయింట్ లో చూసుకున్నాం. సో కొన్ని వర్డ్స్ ఉంటాయి, అవి ఎఫ్ తో ఎండ్ అయితే కొన్నిసార్లు ఆ ఫస్ట్ సెవెంత్ పాయింట్ వచ్చినట్టుగా విఎస్ వస్తుంది, లేదంటే జస్ట్ ఎస్ యాడ్ చేస్తే సరిపోతుంది. అవేంటో ఒకసారి ఇప్పుడు చూద్దాం మనం. సో ఇప్పుడు మనము ఎఫ్తో ఎండ్ అయినటువంటి వర్డ్స్కి మనము ఎస్ యాడ్ చేసిన ప్లూరల్ అవుతుందంట, లేదంటే విఎస్ యాడ్ చేసిన ప్లూరల్ అవుతుందంట. ఆ వర్డ్స్ అంటే ఒకసారి చూద్దాం. ఇప్పుడు dwarf, okay, dwarf, dwarfs or dwarfs, and hoof, hoofs or hoofs, waif, waifs or waifs, right. Scarf, scarfs or scarfs, right. ఇక్కడ డాఫ్ అంటే మరుగుజ్జు, పొట్టి వాళ్ళని మనము డాఫ్ అంటాం, D W A R F, dwarf, dwarfs or dwarfs, మనము డ్వాఫ్స్ అని కూడా అనొచ్చట మరుగుజ్జు వాళ్ళని. సో హూఫ్ అంటే డెక్ మడిమ, మనకి కాళ్ళకు మడిమ ఎలా ఉంటుందో ఆ ఆక్స్ కి వాటికి ఉన్నటువంటి మడిమ డెక్ అని మనము ఏమంటే హూఫ్ అన్నమాట. హూఫ్స్ are hoofs అని కూడా అనొచ్చు. Waf and wafs or wafs and wafs అంటే రేవులు ఉంటాయి, ఓడ రేవులు, వాటి రేవులను మనము వ్యాఫ్స్ అనొచ్చు. Waf, wafs and wafs. Scarf కండువ, ఓకే, మాస్క్ ఉంటుంది కదా, scarf, scarfs or scarfs, scarfs. Okay, ఇలా కొన్నిటికి మనము ఈ వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏ వర్డ్స్ అయితే ఆ ఎఫ్తో ఉన్నప్పుడు వాటికి ఒకసారి ఎస్ యాడ్ చేసినా ప్లూరల్ అవుతుంది, ఈఎస్ యాడ్ చేసినా ప్లూరల్ అవుతుంది. అది వీలోకి చేంజ్ అయ్యి మనకి ఈఎస్ యాడ్ చేస్తే ప్లూరల్ అవుతుంది. సో ఇలా మనకి సింగులర్స్ ప్లూరల్స్ అనేవి ఇలా ఫామ్ చేస్తాము. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఆ కొన్ని ఎగ్జాంపుల్స్ని నెక్స్ట్ క్లాస్లో నేను మీకు టీచ్ చేస్తాను. Until then bye. You please take notes and prepare them, and also you try to gather more uh, singular and noun forms and verify uh, those uh, words which were uh, which are verified by you with, with the words uh, in my class. Okay, so see you, bye. I will meet you in the next class.